హాయ్ అండి, చాలా రోజుల తర్వాత cut pieces sarees చూపించబోతున్నానండి. అన్ని కూడా ట్రెండింగ్ వి టూ పీసెస్ కట్ పీసెస్ అన్నమాట. ఇవన్నీ కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ తో వస్తాయండి, విత్ బ్లౌజ్ తో ఉంటుంది. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. జినేత్ హోల్సేల్ షాప్ లో అయితే ఉన్నాను. మీకు అందరికీ తెలుసు కదా జినేత్ హోల్సేల్ షాప్ ఎప్పటి నుంచి మనం చేస్తున్నాము. సో ఇప్పుడు కొత్త స్టాక్ తెప్పించారు బ్రదర్, మీకైతే చూపించడానికి వచ్చేసామండి. ఇది ఈ షాప్ అయితే ఓల్డ్ టౌన్ లో వస్తుందండి. ఓల్డ్ టౌన్ లో ధర్మవరం బస్ స్టాప్ నుంచి మన ఓల్డ్ టౌన్ లో కొంచెం ముందుకు రాగానే జైన్ టెంపుల్ ఆపోజిట్ లోనే మనకు షాప్ అయితే వస్తుందండి. సో స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చేదైనా మీకు అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే చూపిస్తున్నాను కలెక్షన్ అంతా కూడా ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఏవైనా తీసుకోండి. ఇవన్నీ టూ పీసెస్ ఉండడం వల్ల మీకు అటాచ్ చేసుకోవడం, జాయింట్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. చూపిస్తాను అండి శారీ కూడా. సో అన్ని విత్ బ్లౌజ్ అయితే ఉంటాయి. అండ్ ఈ శారీలో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. చూడండి, ఇలా ఉంటుంది బ్లౌజ్. ఆపోజిట్ కాంబినేషన్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. విత్ సీక్వెన్స్ తో ఉంటుంది శారీ అంతా కూడా. ఇది చూడండి, ఇది ఒక పీస్ అయితే ఉంది చూడండి. ఇదంతా కూడా ఒక పీస్ ఉంది కదండి. సెకండ్ పీస్ వచ్చేటప్పటికి ఇలా అనమాట. ఇలా జాయిన్ చేసేసుకున్నామంటే మనకు ఫుల్ శారీ అయిపోతుంది. శారీ కూడా మనకు పన్న హెవీగా ఉంటుంది. సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్తో వస్తుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఒకసారి ఓపెన్ చేశాను కదా, దీంట్లో డిజైన్స్ అన్ని చూద్దాం ఒకసారి అయితే. సో మనం అటాచ్ చేసినా కూడా ఇవన్నీ కూడా hundred to hundred percent frills లేక వస్తాయి కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అసలు ఇది కట్ పీస్ శారీ అని ఎవరు కనుక్కోని విధంగా అయితే ఉంటుంది. క్వాలిటీ అన్ని చాలా బాగా తెప్పించారండి. ఇవన్నీ మనము కట్ పీస్ కాకుండా కొనాలన్నట్టయితే కేటలాగ్ ఐటమ్ ఆరు వందల యాభై ఎలా అవుతుంది. కట్ పీస్ ఉంది కాబట్టి మనకు మూడు వందల రూపాయలకి ఇస్తున్నారండి. మీరు చూడొచ్చు అనమాట. ఇందులో డిజైన్స్ అన్ని కూడా స్టాక్ అయితే ఇవాళే వచ్చింది. నేను వీడియో పెట్టిన వెంటనే, అంటే కట్ పీసెస్కి చాలా డిమాండ్ ఉంది అసలు. ఎక్కువ మంది డైలీ యూస్కి ఎంప్లాయీస్ చాలా యూజ్ చేస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు వెంటనే వెళ్ళండి, మంచి మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. లేకపోతే సో ఫిల్టర్ అయిపోతాయి అనమాట అన్నీ కూడా. సో ఇలా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే జీనేతలో మనం ఏ వీడియో చేసినా కూడా max to max two to three days అండి. ఆ తర్వాత స్టాక్ అనేది ఫిల్టర్ అయిపోవడము, కొన్ని పీసెస్ మిగిలడము, ఇంక ఇవేనా ఉన్నాయి అనుకోవడము, అలా డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలంటే సో వీడియో పెట్టిన వెంటనే వెళ్ళడానికి ట్రై చేయండి మీకు నచ్చినట్లయితేనే. ఓకేనండి. ఇవన్నీ కూడా డిజైన్స్ ఒక్కసారి మీరు చూడొచ్చు. మంచి మంచి జెర్రీవి, వర్క్వి చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా థౌసండ్ రూపీస్ కూడా సేల్ చేస్తుంది అనమాట. చూడండి, మొత్తం జరీతో వివేడు ఉంది. ఇదంతా కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా ఏవైనా తీసుకోండి, త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఆన్లైన్ కూడా ఉంటుందండి. సో నాన్ లోకల్ వాళ్ళు కూడా ఏమైనా కావాలనుకున్న వాళ్ళు, సో బాగుంది item. Two pieces cut pieces అయినా కూడా ఐటమ్ బాగుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇందులో వెరైటీస్ చూడండి ఒకసారి. ఇట్లా బండిల్స్ అయితే పెట్టాం కదా ఇక్కడ చూడండి. బండిల్స్ అన్నీ కూడా కట్ పీసెస్ అండి. చూడండి, స్టాక్ అయితే ప్రజెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది, మళ్ళీ లేదనద్దు. ఇదంతా కూడా స్టాకే అనమాట. చూడండి, ఇక్కడ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్ పీసెస్. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో వివింగ్ మిస్టేక్ శారీస్, అలాగే సూక్ష్మ లోపాల గల శారీస్ అనమాట. ఇవి కూడా జీనేతలో మనకి ఎప్పుడు కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు కూడా కొత్త స్టాక్ అయితే యాడ్ అయ్యిందండి. అయితే ఈసారి కొంచెం లిమిటెడ్ స్టాక్ వచ్చింది అనమాట. మనకి ఎలా ఉండదంటే మ్యానుఫ్యాక్చర్ దగ్గర బల్క్ లో వచ్చేది అనుకోండి మ్యానుఫ్యాక్చరింగ్ లో, అప్పుడు కొత్త ఎక్కువ కలెక్షన్ వస్తుంది. ఇప్పుడు ఈ ప్రొడక్షన్ కి తక్కువే వచ్చింది కాబట్టి ఆ ఉన్న ఐటమ్ తెప్పించారండి జీనెత్లో. ఇవన్నీ ప్యూర్ కడ్డీ జార్జెట్ శారీస్ అండి. సో వివింగ్ మిస్టేక్ అయినా ఉండొచ్చు, చిన్న డ్యామేజ్ అయినా ఉండొచ్చు అండి, ఏదో ఒకటి ఉంటుంది.
సో ఇవన్నీ కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారండి ఈ శ్రావణ మాసానికి. అదే మీకు వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనుకోండి, థౌసండ్ రూపీస్కి అయితే ఇస్తున్నారండి. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్. ఇవే శారీస్ లాస్ట్ టైం ప్రొడక్షన్లో మనం టూ థౌసండ్కి ఇచ్చారండి, ఇప్పుడు ఫిఫ్టీన్కి ఇస్తున్నారు కాబట్టి మిస్ చేసుకోవద్దు. సో ఐటమ్ అంతా చూడండి, ఇట్లా డిస్ప్లే చేస్తామండి. సో ప్యూర్ ఐటమ్ అండి. చిన్న చిన్న మిస్టేక్స్ అండ్ డ్యామేజెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నారు. ఈ డ్యామేజెస్ కూడా ఏంటంటే మనం ఇంత డ్యామేజ్ ఉన్నా కూడా థ్రెడ్ వర్క్స్ థ్రెడ్ వర్క్స్ ద్వారా ఆ డ్యామేజ్ మనం కవర్ చేసుకోవచ్చు. సో ఫైవ్ థౌసండ్ వర్త్ గల శారీ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కి తీసుకుంటున్నామంటే మనం ఆ మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సి ఉంది కదా, ఏమంటారు? సో ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, డిస్ప్లే కూడా చేస్తాం, ఒకసారి చూడండి. ఈ స్టాక్ అంతా కూడా మనకు అనంతపురంలోని ఓల్డ్ టౌన్ లో ఉన్న జినెత్ హోల్సేల్ షాప్ లో అవైలబిలిటీలో ఉందండి. అలాగే కట్ పీసెస్ లో ఇంకొక ఐటమ్ కూడా ఉందండి. ప్లెయిన్ శారీని డైలీ యూజ్ కి కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవి కూడా టూ పీసెస్ అయితే ఉంటాయి. సిక్స్ టు సెవెన్ మీటర్స్ అయితే వస్తారు రెండు కలిపితే మనకు. సో మనకి ఇక్కడ ఈ విధంగా జెరీ బార్డర్, అంటే అప్పట్లో బాగా ట్రెండింగ్ ఉండే అనమాట ఈ శారీస్ అన్ని కూడా. Three fifty four hundred rupees వరకు కూడా సేల్ చేశారు అప్పట్లో. ఇప్పుడు ఇవన్నీ మనకు కట్ పీసెస్లో వన్ ఫిఫ్టీకి ఇస్తున్నారండి. శారీ చూడండి ఇలా ఉంటుంది. సో ఇవైతే మనకు ఎలాంటి ప్రాబ్లం లేదండి. So two pieces cut pieces అనమాట ఇవన్నీ కూడా. ఒక- ఇది ఒక వన్ పీస్ వస్తుంది అండ్ ఇది వచ్చేటప్పటికి ఒక పీస్ వస్తుంది. ఇదేదో బాగుందండి. మంచి మంచి శారీస్ అన్ని కూడా జస్ట్ జాయిన్ చేయించుకునేస్తే మనకు తక్కువ బడ్జెట్ డైలీ యూజ్కి చాలా యూజ్ అవుతాయి. సిక్స్ టు సెవెన్ మీటర్స్ ఉంటుంది. ప్లెయిన్ ఐటమే అండి. మీకు కలర్స్ ఒక్కసారి మీరు చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. అమ్మో, చాలా ఉన్నాయి అసలు. డైలీ యూజ్కి చాలా బాగుంటది. సో వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఈ కట్ పీస్ ఐటమ్ వచ్చేసి. చూసారు కదండి, కట్ పీసెస్ లో మీకు టూ వెరైటీస్ చూపించానండి. త్రీ హండ్రెడ్ రూపీస్ లో విత్ బార్డర్, కొంచెం సీక్వెన్స్ లో కొంచెం హెవీగా ఉన్న ఐటమ్. అలాగే డైలీ వేర్కి సింపుల్ గా ఉన్న ఐటమ్ వన్ ఫిఫ్టీ రూపీస్ లో. వీవింగ్ మిస్టేక్ అలాగే సూక్ష్మ లోపాలు గల శారీస్ లో కూడా నేను చూపించాను. సో ఇవంతా కూడా స్టాక్ ఫుల్ గా అయితే ప్రజెంట్ అయితే ఉందండి. సో కావాల్సిన వాళ్ళు సో మంచిగా వచ్చి షాప్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అలా ఎక్కడ ఏం ఆఫర్స్ ఉన్నాయి ఏంటి తెలుసుకోవాలనుకున్నట్టయితే ఖచ్చితంగా మన పేజ్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Thank you guys, bye bye.